కోసం మంచి మాటలు మిత్రమా ధైర్యం అనే సంపదను కోల్పోతే అన్ని సంపదలు కోల్పోయినట్టే ఆస్తులు పెరగడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి కానీ అభిమానం పెంచుకోవడానికి ఆత్మీయత ఒక్కటే మార్గం ఆకలితో ఉన్న జంతువు కంటే అత్యాసతో ఉన్న మనిషి చాలా ప్రమాదకరం ఇక్కడ డబ్బులు చూసి సంతోషపడే బంధాలే ఉన్నాయి కానీ మనసును చూసి ఆనందపడే బంధాలు లేవు ఒకప్పుడు మనసు ఉంటే మార్గం ఉంటుంది అనేవారు కానీ ఇప్పుడు మాత్రం డబ్బు ఉంటేనే మార్గం ఉంటుంది అంటున్నారు అవసరానికి ఉపయోగపడని స్నేహాలు ఆపదలో ఆదుకోలేని బంధాలు ఎన్ని ఉన్నా వ్యర్థమే ముక్కుచూటిగా ఉన్నది ఉన్నట్లు మాట్లాడి చూడు మీ పక్కన ఒక్కరు కూడా ఉండరు అలాగే అబద్ధాలు చెప్తూ ఉన్నవి లేనివి కల్పించి మాట్లాడి చూడు మీ చుట్టూ ఒక పెద్ద సమూహమే ఉంటుంది బయట సమయం అలాగే మన వాళ్ళకి ఇస్తే మన వాళ్ళు బయట వాళ్ళు కాకుండా ఉంటారు చీకటి తానే గొప్ప అనుకుంటుంది కానీ దీపం దాని ఆహాన్ని తల క్రిందులు చేస్తుంది చెడు సమయం నడుస్తుంది అంటే మీరు బాధపడకండి అణిచివేయండి కోపం అనేది తెరలాంటిది తీస్తే పోతుంది కానీ బాధ గాయం లాంటిది గాయం మాని మచ్చ అలానే ఉంటుంది మనం గెలిచినప్పుడు వంద మంది మన చుట్టూ ఉన్నా లేకపోయినా పర్వాలేదు కానీ ఓడిపోయినప్పుడు ఓదార్చడానికి మన ప్రక్కన ఒక్కరైనా ఉండాలి బాధల్లో ఉన్నప్పుడు బంధాలు భరోసాగా ఉండాలి కానీ బంధాలే బాధలుగా మారితే బ్రతుకు బలహీనపడుతుంది మనిషి ఎలా ఉన్నాడో చూడకు మనసు ఎలాంటిదో చూడు వయసులో పాటు అందం పోతుంది అలాగే ఆస్తులు కూడా తరిగిపోతాయి కానీ మంచి మనసు మాత్రం మీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది ఎవరో నిన్ను బాధిస్తారుని వారు తిరిగి బాధపడాలని ఎప్పుడూ కోరుకోకు తిరిగిక బాధపెడితే క్షమించు తెలిసి బాధపెడితే ఆ తీర్పు కాలానికి అప్పగించు నిద్ర మాత్రం ప్రశాంతంగా జీవించు ప్రతి బాధ ఒక కొత్త పాఠాన్ని నేర్పుతుంది ప్రతి పాఠం ఒక వ్యక్తిని మారుస్తుంది ఏ మనిషికైనా మనం విలువనివ్వగలం కానీ వారికి విలువను చేలేదు విలువన్నది ఎవరికి వారే సంపాదించుకో రావు నమ్మిన వారిని మోసం చెయ్యకు మోసం చేసిన వారిని నమ్మకు పంటని చేడ పురుగుల నుంచి మనసుని అసూయ ద్వేషం కోపాల నుంచి కాపాడుకోకపోతే చివరికి మిగిలేది అంతా నష్టమే పంటైనా జీవితమైన అంతా వ్యర్థమే అసమర్థుడికి అవరోధాలుగా కనిపించేవి సమర్థుడికి అవకాశాలుగా కనిపిస్తాయి మీ మనసుకు నచ్చిన నిర్ణయాన్ని తీసుకోండి కానీ ఆ నిర్ణయం వల్ల భవిష్యత్తులో ఎప్పుడూ బాధపడేలా ఉండకుండా ఆలోచించుకోండి సమయం బంధం మనకి దేవుడు ఉచితంగానే ఇస్తాడు కానీ వాటిని పోగొట్టుకున్న తరువాతే వాటి విలువ మనకి తెలుస్తుంది దూరం నుండి అద్భుతంగా కనిపించేవన్నీ దగ్గర నుంచి అలా ఉండకపోవచ్చు జీవితం కూడా అలాంటిదే అవతల వారికి అందంగా అద్భుతంగా కనిపించవచ్చు అసలు ఏం జరుగుతుందో ఎదుర్కొనే వాడికి మాత్రమే తెలుస్తుంది అలాగే అవతలి వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు నేనే బాధపడుతున్నానని అనుకోకు ఎందుకంటే మన బాధ బయట వాళ్లకు ఎలాగైతే తెలియదో వాళ్ళ బాధలు మనకు కూడా తెలియవు లోకంలో అందరూ కూడా కష్ట సుఖాలు లాభ నష్టాలు అనుభవిస్తూనే ఉంటారు మనం మాట్లాడితేనే మాట్లాడుతున్నారు అంటే నీ మాటలు వాళ్లకు నచ్చటం లేదు అని అర్థం నీ ధోరణి వల్ల వారి మనసు బాధపడింది అని అర్థం దూరంగా ఉండాలి అనుకుంటారు బాధపడకూడదు అనుకుంటారు మనిషిని గాయపరిచినా పర్వాలేదు కానీ మనసును మాత్రం ఎప్పుడూ గాయపరచకండి మన అనుకున్న వారు మనల్ని వదిలి ఎప్పుడూ పోనే పోరు వదిలి వెళ్ళాలి అనుకునేవారు మన వాళ్ళు కానే కాదు అమ్మతో ప్రేమగా మాట్లాడాలి నాన్నతో మర్యాదగా మాట్లాడాలి తో ఆప్యాయంగా మాట్లాడాలి సోదరుడితో మితిమీరకుండా మాట్లాడాలి చిన్నారితో ముద్దుగా మాట్లాడాలి భగవంతునితో మౌనంగా మాట్లాడాలి స్నేహితులతో మనసు విప్పి మాట్లాడాలి ఎప్పుడు మాట్లాడుతూనే ఉండాలి కానీ ఎవరిని నొప్పించకుండా మాట్లాడాలి జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది ఏది ఎంత కాలం ఉండాలో అంతకాలమే ఉంటుంది ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది ఇందులో దేన్ని నువ్వు ఆపలేవు నీ చేతుల్లో ఉన్నది ఒక్కటే నువ్వు ఉన్నంత వరకు నీతో ఉన్న వారి విలువ తెలుసుకుని మసులుకోవడమే ఏదైనా మనం మౌనంగా భరించినంత వరకు మనం మంచివాళ్లమే ఇప్పుడైతే మనం భరించలేక ప్రశ్నిస్తామో అప్పుడే మనం ఎంత మంచి చేసినా వారి గురించి ఎన్ని తాగాలు చేసినా అన్నీ మర్చిపోయి మనకి ఎక్కడా నేను చెడుతనాన్ని అంటగట్టి మనకే తెలియకుండా మనల్ని ప్రపంచానికి ఇంకోలా పరిచయం చేస్తారు ఎంత విచిత్రమో కదా ఒక స్త్రీ ఎంత సుఖంగా పెరిగినా ఆమె అదృష్టం అలాగే ఆమె దురదృష్టం తెలిసేది పెళ్లి తరువాతే తల వచ్చినప్పుడు తల వంచితే ప్రాణం నిలబడుతుంది గొడవ అయినప్పుడు అడుగు వెనక్కి తగ్గితే బంధం నిలబడుతుంది ఒక్క క్షణం ఓడిన మనిషిగా జీవితాంతం గెలుస్తావు కోపం రావడం మానవ సహజం అని దాన్ని ఎప్పుడు ఎలా ఎవరి మీద ప్రదర్శించాలో తెలుసుకోవడమే విజ్ఞత నీ చెడులు కోరే తప్పును చూపిస్తూనే ఉంటారు నీ మాత్రం ఆ ప్రయత్నిస్తారు ఆ ఉన్న తేడాని గమనిస్తేనే నీ మంచి కోరేవారు ఎవరో నీకు తెలుస్తుంది ముగింపు తెలిసిన కథకి ముందే ఏం జరుగుతుందో తెలిసిన జీవితానికి అంత విలువ ఉండదు బంధాలను కలిపేది మాటే ఆ బంధాలను తెంచేది మాటే ప్రాణం పోసేది మాటే అలాగే ఆ ప్రాణం తీసేది కూడా మాటే అందుకే మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడండి సంస్కారం మర్చిపోయి ప్రవర్తిస్తే నీ పరువు పోతుంది అలాగే విలువలను మర్చిపోయి ప్రవర్తిస్తే నీ తల్లిదండ్రులు నీకిచ్చిన సంస్కారం దెబ్బతింటుంది కోపాన్ని తగ్గించుకుని ఆలోచిస్తే అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న అని క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది ధన్యవాదాలు మిత్రమా